సాయిరామ్. ఈ వీడియోలోనండి మా వేంపు అవుతాయండి వామనకాయలు అంటారండి. మరి ఇక్కడ తెలంగాణలో ఏ కాయలు అంటారమ్మా? వనగాయలు అంటారండి. అటువంటి పచ్చడిని చేసి చూపిస్తున్నానండి. ఆ పచ్చడిలోకి వెళ్ళే ముందర కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇక ఆలస్యం ఎందుకండి, 10 నిమిషాలు కూడా పట్టదండి, 6 నిమిషాలు 7 నిమిషాలు అయిపోతుంది. చాలా రుచికరంగా ఉంటుంది. అటువంటి పచ్చడి చక్కగా మీకు చేసి చూపిస్తున్నాను. అయితే అండి మిడిల్ సైజు జారుని తీసుకున్నానండి. ఇది చిన్నగా ఉంటాయండి, అంటే గింజ ఉండదు. ఇలా అసలు ఇలాంటి కాయలండి అప్పటికప్పుడు చెట్టుని తెంపుకొస్తారనమాట అండి. ఇలాంటి వామనకాయలు అంటారు, ఇక్కడ వనగాయలు అంటారండి. అది అయితే ఇది పావు కిలో నిన్న రైతు బజార్ నుంచి తెప్పించండి, సాయంకాలం తెచ్చారు ఈయన 7 ఆ ప్రాంతానికి. అయితే ఈ కాయని శుభ్రంగా కడిగేశానండి. కడిగేసి ఇప్పుడు ముక్కల కింద చేసుకున్నాను. ఈ మిక్సీ జార్లోకి వేసేసుకుంటున్నాను. వేసేసుకున్నాక అండి మీకు పచ్చిమిరపకాయలు, ఇది పొయ్యి ముట్టించే పనే లేదండి, పచ్చిమిరపకాయలు. అయితే పచ్చిమిరపకాయలు నల్లకాయలు అయితే ఒక గుప్పుడు తీసుకోండి. ఇది నేను ఇంత తీసుకున్నాను అనమాట. నల్లకాయలు కొంచెం కారంగా ఉంటాయి, ఇవి చప్పగా ఉంటాయి. ఇలా రెండేసి ముక్కలు చప్పున మిక్సీ జార్లోకి వేసుకోండి. వేసుకున్నాక ఇక తగినంత ఉప్పు అండి, ఒక పెద్ద స్పూనుడు ఉప్పు పడుతుందన్నమాట అండి. అంటే నా చేత్తో చూపిస్తున్నానండి, ఇంత ఉప్పు వేసుకోవాలి, ఒక పెద్ద స్పూన్ ఇదనమాట అండి. ఇలా ఉప్పు వేసేసుకున్నాక ఒక అర టీ స్పూన్, అంటే చిన్న చెంచా కాబట్టి నేను ఇంకోండి ఇంత పసుపు వేసుకుంటున్నాను. అర్థమైందా? పసుపును కూడా మీకు చూపించాను. అదిగో ఒక పావు టీ స్పూన్ అని అనుకోని. ఇంగువ దీనికి రుచిని కలిగిస్తుందండి, ఇంగువే ముఖ్యం అనమాట. ఇంచుమించుగా ఒక అర టీ స్పూన్ మీకు ఇంగువ కూడా ఇందులోకి జమ్మి ఇంకో అంటే చిన్న చెంచా ఉంటుంది కదండి, ఆ చిన్న చెంచాలో ఒక అర టీ స్పూన్ దాకా వేసుకోండి. అప్పుడే ఈ పచ్చడి మాధుర్యాన్ని కలిగి ఉంటుందన్నమాట అండి. ముద్దింగువ అయితే ఇంత ఒక శనగ్గింజ అంతైనా వేసుకోవాలి. అది ఇది. అయితే కొత్తిమీర ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. కొత్తిమీర ఉంది కాబట్టి నేను కొంచెం ఒక గుప్పుడు కొత్తిమీరని ఇలా కట్ చేయి. కొత్తిమీర లేకపోయినా ఈ పచ్చడి చేసుకోవచ్చండి, కొత్తిమీర లేకపోయినా పచ్చడి చేసుకోవచ్చు. మరి ఈ పచ్చడి అనేటువంటిది టిఫిన్ అన్ని రకాల టిఫిన్లోనూ బాగానే ఉంటుందండి. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తినేవాళ్ళు నెయ్యి వేసుకుని తింటారు, నూనె వేసుకుని తినేవాళ్ళు నూనె. మేమైతే నెయ్యే వేసుకోమండి, గానుగ నూనె, నువ్వుల నూనె చక్కగా ఇగో చూపిస్తున్నాను మీకు అది కూడాను.
ఇలాంటి నువ్వుల నూనె తెచ్చుకుంటా అండి. కేజీ చల్లగా కేజీ గానుగు దగ్గరికి వెళ్ళి తెచ్చుకొస్తాం. అంటే ఒక్కోసారి 2 రోజులు ఆలస్యం అవ్వచ్చు, కానీ ఇలా తెచ్చుకొస్తాను. ఇది అన్నం మీద కొన్ని కొన్నింటికి చాలా రుచిని కలిగిస్తుంది అన్నమాట. పులిహారలోకి ఇప్పుడంటే పులిహారలు ఇంతంత నూనెలు పోసేసి చేస్తున్నారు కానండి, పూర్వకాలంలో కొంచెం తక్కువ నూనె వేసేవారు కాబట్టి ఆ పులిహార మీద ఈ నువ్వుల నూనె ఒక గరిటెడు వేసుకుని తినేవారు అనమాట అండి. రొట్టె ముక్కలోకి మీకు నేను చెప్పేవన్నీ కూడా ఒక్కొక్క ఐటెంని చేసి చూపిస్తానన్నమాట. ఈ పచ్చడి మిక్సీ పట్టిన తర్వాత మీకు చూపిస్తానండి. ఇదిగోనండి, ఫస్ట్ నాకు అన్నీ వేసేసి మీకు తిప్పుతానన్నాను కదా, అప్పుడు వేసేసిన తర్వాత వెనక్కి ఇగో ఇలా వెనక్కి ముందుకి అలాగ తిప్పాను అనమాట. తిప్పితే ఈ చింతకాయలు నలిగింది, అస్సలు కొత్తిమీర నలగలేదు, పచ్చిమిరపకాయలు నలగలేదు. అప్పుడు ఏం చేశానంటే ఇగోండి మళ్ళీ రెండోసారి కొంచెం పచ్చిమిరపకాయలతో కొద్ది చింతకాయలు వేసాను. ఇది చక్కగా బాగా నలిగిపోయింది, అందుకోసం వేరే తీసేసాను. ఇప్పుడు కొత్తిమీర పచ్చిమిరపకాయలతోటి ఇలా నూరానమాట అండి. మరీ పేస్ట్లా ఉండకూడదు కదా, అందుకోసం మళ్ళీ ఒకసారి ఇదంతా వేసేసి ఈ బాగా నలిగిపోయింది వెనక్కి పెట్టేసి ఉంచానండి. ఒక గిన్నె అది దగ్గర పెట్టుకుంటాం కదా, ఇలాగా ఇప్పుడు మళ్ళీ చూపిస్తున్నానండి ఎలా తిప్పుకోవాలి. ఇగో ఇలాగా మళ్ళీ ఇలాగా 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 చూసారండి. ఇలా ఇలా తిప్పుకుంటే 5 నిమిషాల్లో పచ్చడి అనేటువంటిది రెడీ అయిపోతుంది అనమాట. చూద్దరు కానీ ఒకసారి చూపిస్తున్నాను. ఇప్పుడు చూడండి పచ్చడి చక్క ముక్కగా చక్కగా ఇగో చూసారా అండి, ఇదిగో నోట్లోంచి నీళ్లు ఊరుతుందన్నమాట. ఇప్పుడు ఇది వేడివేడి అన్నంలోకి, వేడి అన్నంలోకినే కదా, ఇడ్లీలోకి, దోశల్లోకి, చపాతీలోకి, మనకి దేంట్లోకి ఇష్టమైతే చక్కగా జొన్న రొట్టికి దేంట్లోకి ఇష్టమైతే దాంట్లోకి మనము నంచుకోవచ్చండి. మరి ఉప్పు అది ఇంకొకసారి ఇలా తిప్పేసి విప్పరు, మీకు గిన్నెలోకి తీస్తాండి. తీసాక ఉప్పు అది సరిపడిందో లేదో అనేది చూపిస్తానన్నమాట అండి. అది పచ్చడి నలిగిందండి. అయితే ఇంగు వాసన ఎక్కడ ముక్కుకు వాసన తగలలేదు. అప్పుడు ఏం చేశా అంటే మీకు ఫస్ట్ చెప్పిన ఇంగు కంటే మళ్ళీ ఇంకో అంత ఇంగు వేసుకున్నాను. అంత ఇంగు వేశాక ఎలా వచ్చిందో ఇప్పుడు మూడొంతులు ఉప్పు కూడా సరిపడకపోవచ్చండి. ఇక్కడే పెట్టుకున్నాను కదా, కొంచెం రుచి చూడమని చెప్తున్నాను. ఇదిగోండి రుచి చూస్తారు. ఉప్పు మాత్రం తక్కువ అవుతుందని అనిపిస్తోంది. కారం ఉంటుంది, ఇంగు ఉంటుంది, అవునా కదా? అయితే ఉప్పు వెయ్యాలి. నేను ఇంకోండి ఇప్పుడు ఈ టీ స్పూన్ ఉంటుందండి, ఇది పట్టేస్తుంది. అంటే పావు కేజీ కాయలని, మళ్ళీ ఎన్ని కాయలు అనుకుంటారు. నేను నిన్న మార్కెట్లో తెప్పించింది పావు కేజీ కాయలండి. అంతా చక్కగా నలిగింది బరక బరకగాను. ఈ పచ్చడి చెక్క ముక్క కింద అంటే మనం కొంచెం ఇలా రుబ్బుకున్నాం అనుకోండి, మిగిలితే మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, 4-5 రోజుల దాకా ఉంటుంది, అంతకంటే ఎక్కువ ఉండదు. 4-5 రోజుల దాకా చక్కగా వాడుకోవచ్చు. ఇగో ఇంత పచ్చడి వచ్చిందండి పావు కేజీకి. అర్థమైందండి? అంటే నలుగురు ఉన్న మనుషులకైతే ఒక టిఫిన్లోకి, మధ్యాహ్నం భోజనంలోకి, ఇది బాక్సుల్లో కూడా పట్టుకెళ్ళచ్చండి.
ఈ పచ్చడిని. మీకు అర్థమైంది కదండి. మరి ఈ పచ్చడిని కూడా రుచి చూశారు కదా, ఉప్పు కలిపేసాము. ఇప్పుడు ఉప్పు కలిపితే కరెక్ట్గా సరిపడుతుందండి, ఇంకేమీ చూసుకోక్కర్లేదు. అంటే ఈ పావు కిలో దానికి ఇంచుమించుగా ఒక 100 గ్రాములు పచ్చిమిరప కొంచెం ఘాటుగా చేసుకోవాలండి, మరి బాగుండదు చప్పగా ఉంటే. అందుకోసం ఇది ఘాటుగానే ఉందండి పచ్చడి. కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చండి. తర్వాత ఈ చెంచాతో 3 చెంచాలు ఉప్పు పండేట్టు, ఇది మీడియం సైజు. దీంట్లో అర చెంచాడు ఇంగు వేసుకున్నట్టండి. ఇప్పుడు మీకు పాలు కరెక్ట్. అలాగే నేను ఇంచుమించుగా పావు టీ స్పూన్ దాకా పసుపు వేసానండి. ఇప్పుడు పచ్చడి ఎలా ఉందో ఇంకొకసారి రుచి చూడమంటున్నాను, ఇంక తిరిగి చూడక్కర్లేదండి. ఇప్పుడు నేను చెప్పే పాలు సూపర్ సూపర్గా ఉందిట పచ్చడి, కరెక్ట్గా సరిపడింది. మీకు అవగాహన వచ్చింది కదండి. మరి ఇది ముద్దపప్పు అన్నం కలుపుకునండి, ఈ పచ్చడి నంచుకు తినచ్చు. లేకపోతే ఇంత అన్నం వేడివేడి అన్నంలో అంత పచ్చడి వేసుకుని 2 చెంచాలు నువ్వుల నూనె వేసుకుని కలుపుకొని తినచ్చు. ఇంకా ఇడ్లీలోకి, దోశల్లోకి, అన్నింటిలోకి మీకు ఇష్టమైన దాంట్లోకి అన్నింటిలోకి తినచ్చండి. మరి మీరు కూడా ఈ పచ్చడిని తయారు చేసుకుని ఎలా వచ్చింది ఏమిటి, దీన్ని మేము వామన చింతకాయలు అంటారు, వామనకాయలనే అంటాం, చింతకాయలని కూడా అనమండి, వామనకాయలనే అంటాము. కాబట్టి ఈ పచ్చడిని తయారు చేసుకుని ఎలా వచ్చింది ఏమిటి కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మీ కామెంట్స్ నాకు ఎంకరేజ్ చేసినట్లు అవుతుంది. అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళ చేత సబ్స్క్రైబ్ చేయించండి. మరి ఇక ఈ పచ్చడి ఎప్పుడెప్పుడు చేసుకుంటా అండి, ఈ పచ్చడి ఇప్పటి నుంచి కార్తీక మాసం వచ్చేదాకా ఎలా రకరకాల వెరైటీతో చేస్తానండి. ఆ రకరకాల వెరైటీలు అన్నీ మీకు వీడియోలు తీసి పెడతానన్నమాట అండి. అర్థమైంది కదండి, ఇది పచ్చడి అనమాట అండి. ఇక ఉంటానండి. మరి అందరికీ కూడా ధన్యవాదాలండి. మీ సూర్యకుమారి. ఇంకా సర్వే జన సుఖినో భవంతు. ఓం శాంతి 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 శాంతి.